Praise the Lord. Good morning. ఈరోజు దేవుని వాగ్దానం యోహాను సువార్త 14వ అధ్యాయం 1వ వచనం. మీ హృదయమును కలవరపడనీయకుడి. ఆమేన్. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఒకవేళ మీకున్న పరిస్థితులను బట్టి, సమస్యలను బట్టి, అనారోగ్యాన్ని బట్టి ఏదైనా కావచ్చు, మీ హృదయంలో కలవరం ఉన్నట్లయితే ఈ వాగ్దానము మీకోసమే. మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుడి. దేవుని యందు విశ్వాసం ఉన్నట్లయితే ప్రభు చేస్తారు అని మన చింత యావత్తు ఆయనపై వేసి మనము నెమ్మదిగా సమాధానంగా ఉంటాము. మన దేవుడు సమాధానమును నెమ్మదినిచ్చే దేవుడు. ఈ వాగ్దానం వింటున్న మీరు కలవరపడకుండా ఆయన యందు విశ్వాసం ఉంచినట్లయితే మీ జీవితంలో సమాధానాన్ని, సంతోషాన్ని పొందుకుంటారు. ప్రార్థన. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించి మా ప్రియా పరలోకపు తండ్రి, ఎంతమంది బిడ్డలు ఈ మాటలు వింటూ ఉన్నారో వారి జీవితాలలో సమాధానము, నెమ్మది అనుగ్రహించి మీ యందు విశ్వాసం ఉంచే కృపను దయచేయండి. యేసు నామములో అడుగుతున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్.